హాయ్ అండి, అందరికీ నమస్కారం. పెద్దలు చెప్తానే ఉంటారు కదా, ఒక పే ఒక పని మీద పోతే నాలుగు పనులు చేసుకోరావాలి అని చెప్పేసి. అలా అని చెప్పేసి నేను బావకైతే ఎన్నిసార్లు చెప్తుంటాను, చూడు బావా ఒక పని మీద పోతే ఓ నాలుగు పనులు చేసుకోరావాలి, అదే పనే కాదు ఇంకా ఇంకా మిగతా నాలుగు పనులుగా ఏమైనా పని ఉంటే చూసుకోరావాలి అని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పినా బావకైతే అర్థమే కాదు. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారా? ఈరోజైతే పిన్ని పిన్ని వాళ్ళ కూతురైతే కూతురికైతే బాబు పుట్టాడు. బాబుని చూసుకోరానైతే వెళ్ళారు. నాలుగు ఆవులు ఉన్నాయి, మేత అయితే దగ్గర లేదు. ఒకవేళ నేనే కోసుకొచ్చి వేద్దాంలే అనుకునేకి ఇదైతే ఒక నాలుగే నాలుగు గుమ్ములు ఉన్నది. రెండు రెండు సార్లకైతే అవుతుంది అంతే డేలో మొత్తానికైనా. అందుకని చెప్పేసి బావ ఈరోజు ఇంటి దగ్గరే ఉంటాయి ఆవులు, మేత కోసుకొని రా అని చెప్పి ఊరి దగ్గరకు పంపిస్తే పంపించింది ఒక పని మీద, మేత కోసుకోరా అని చెప్పేసి చెప్పినాం మేమైతే. సరే అది ఉన్ని వదిలేయండి. ఇంకా మేత కోసుకొని అలానే ఎలానో ఊరికాడికి పోతాడు కాబట్టి మేత కోసుకొని పొలానికి పొలం కాడికి పోయేసి చూసుకొని వస్తాడు అని చెప్పి పంపిస్తే పొలం కాడికి వెళ్ళాడు, ముఖ్యమైన పని వదిలేస్తాడు. మళ్ళీ జొన్నమడి కాడికి వరిమడి కాడికి వెళ్ళి చూసుకొని వచ్చాడు. ఇప్పుడు మేత అయితే లేదు, ఇంకొకసారికి అయితే ఇంతవరకు ఒకసారి అయితే కోసి వేసేసాను, ఇంకొకసారికి అయితే అయింది అంతే, ఇంకా ఇది ఎక్కువ లేదు అన్నమాట. ఇంకైతే వెళ్ళిపోయారు. అలా అని చెప్పేసి బిర్న వస్తారా అంటే అలానూ రారు. ఇంకా బాబుని చూసుకొని అమ్మ వాళ్ళతో వాళ్ళతో అందరినీ మాట్లాడుకొని వచ్చేసరికి టైం పడుతుంది. నిన్ననైతే ఇక్కడైతే క్లీన్ చేసి పూల చెట్లు అయితే పెట్టేశాను. వంగనార ఇంకా అయ్యప్ప స్వామి పూలు అని చెప్పేసి చిన్న చెల్మన్ పూలు ఉంటాయి తెలుసు, చూసినారా? అవైతే పెట్టినాను ఇక్కడ. ఇంక ఇది కోసేసి మళ్ళీ నీళ్ళు పెడితే మళ్ళీ చిగురు వస్తుంది అన్నమాట. ఒక పని మీద పంపిస్తే నాలుగు పనులుగా చేసుకోరావాలి ఎవరైనా కానీ, ఇది మంచిగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? బావకైతే ఎన్నిసార్లు చెప్పినా అస్సలు వినడు. అమ్మమ్మ అయితే ఎప్పుడు చెప్తానే ఉంటుంది, ఒక పని మీద పోతే నాలుగు పనులు చేసుకోవాలి, ఒక పని మీద పోతే నాలుగు పనులు చేసుకోరావాలి అని చెప్పేసి. బావ అయితే అస్సలు గుర్తుకుని ఉండదు చెప్పింది, అట్లుంటుంది అట్లుంటుంది పరిస్థితి.
ఇంకా ఆవులైతే ఇంటికాడనే ఉన్నాయి. ఇట్లా చూడండి ఎలా ఉంటుందో మా పరిస్థితి. అమ్మమ్మ ఒక్కతే ఉంది మాకు చెత్త తీయడానికి కూడా, ఇంకెవ్వరు లేరు, అందరూ బా. ఇదిగోండి ఇక్కడైతే పూల మొక్కలు పెట్టేసినాను, వంగ చెట్లు, పూల మొక్కలు. ఇంకైతే ఇంక రెండు భూములు ఉన్నాయి, ఇంకొకసారికి అయితే అవుతాయి. అదిగోండి ఆవులు కనిపిస్తున్నాయా? ఆవులు ఇంకా రెండు గుమ్ములు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఇంకా ఒక అల్నేరు చెట్టు ఉంది. అదిగోండి గడ్డివాము నానిపోకుండా అయితే పేపర్ పట్ట అయితే వేసాము. అదిగో అక్కడ ఇంకో ఒక దూడ, చిన్న దూడ, పెద్ద దూడ రెండు అక్కడ ఉన్నాయి. ఇంక రెండు ఆవులకి మేత వేయాలి. అవి అయితే అక్కడ పసికైతే తింటున్నాయి. మా videos మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.